Audio Jungle.
Vikarabad Dharur జాతర సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ధారూర్ జాతర సెక్రటరీ. ఈ ధారూర్ జాతర మా మెథడిస్ట్ చర్చ్ ఇన్ ఇండియాకి సంబంధించింది. మెథడిస్ట్ చర్చ్ ఇన్ ఇండియాలో పన్నెండు కాన్ఫరెన్సెస్ ఉంటాయి. పన్నెండు పన్నెండులో హైదరాబాద్ ఒకటి, బెంగళూరు ఒకటి. సో ఈ ఇక్కడ ఈ జాతరకు కర్ణాటక నుండి ఎక్కువ మంది వస్తారు. బీదర్, గుల్బర్గా, రాయచూర్ అయ్యేది తెలంగాణ నుండి వస్తారు. కాబట్టి ఈ ధారూర్ జాతర కర్ణాటక మరియు తెలంగాణ ప్రాంతంలో ఉంటున్న మెథడిస్ట్ క్రైస్తవుల జాతర ఇది. సో ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుపుతూ ఉంటాము. ఈ సంవత్సరం మీకు అందరికీ తెలిసినట్టుగా గత సంవత్సరము వంద హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ జరిగింది. ఇది నూట ఒకటవ సంవత్సరపు ధారూర్ జాతర చాలా చక్కగా అది జరిపింపబడింది. ప్రారంభంలో కొన్ని సమస్యలు ఉండినాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ ఉండడం వల్ల మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు మమ్మల్ని పిలిచి, మీరు దయచేసి ఎలక్షన్ మీ యొక్క జాతర పోస్ట్పోన్ చేసుకోండి, జనవరి ఫిబ్రవరి పోండి అన్నారు. అయితే మేమన్నాము, జనవరి ఫిబ్రవరి కాదు అయ్యా, ఎందుకంటే అది నవంబర్లోనే జరగాలి. అంటే సరే మీరు you can have your జాతర from fifth December to tenth, ఇది అనుకూలమైన డేట్ మాకు కూడా, మీకు పోలీస్ బందోబస్తు అన్ని సౌకర్యాలు చేసి కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఐదో తారీఖు నుండి ఈ యొక్క జాతర ప్రారంభించినాము. మరి భక్తులు ఆయా ప్రాంతంలో వచ్చింటున్నారు. ఎన్నో అవస సౌకర్యాలు కలిగించినాం, కానీ ఇంకెన్నో సౌకర్యాలు కలిగించవలసిన అవసరం ఉన్నది. అయినప్పుడు కూడా మా భక్తులు దేవుని యందు భయం భక్తి కలిగిన వారు. They believe in God, they trust in God, they don't see the facilities ఉన్నాయా లేవా అనేది చూడరు. They see that how hard we are trying. కనుక ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, అసౌకర్యాలు ఉన్నప్పుడు కూడా మా భక్తులు మాతో సహకరించి ఈ యొక్క జాతర చాలా చక్కగా జరగడానికి వారు సహకరించారు. వారి విషయంలో మేము కూడా ప్రతి సాయం చేస్తున్నాం. మా వంతు ఎంత సాయం అయితే అంత సాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ జాతరకు మరి బాంబే రీజనల్ కాన్ఫరెన్స్ నుండి బిషప్ ఎంఏ బిషప్ ఎన్ఎల్ కర్కరే గారు ఉన్నారు. మా యొక్క హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ నుండి బిషప్ డాక్టర్ ఎంఏ డానియల్ గారు ఉన్నారు. వీరి నాయకత్వంలో ఒక కమిటీ ఉంటుంది.
మెథడిస్ట్ చర్చ్ నుండేది కమిటీ ధారూర్ క్రిస్టియన్ జాతర ట్రస్ట్, ఇది ఒక ట్రస్ట్ బాడీ ఇది. సో దానికి వారు చైర్మన్గా ఉంటారు, జనరల్ బాడీ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో మేము ముఖ్యంగా సెక్రటరీగా తో పాటు రెవరెండ్ మాథ్యూ జార్జ్ అనే వారు కోశాధికారిగా ఉండి ఈ యొక్క జాతరను చాలా చక్కగా జరిపించుకుంటున్నాం. వచ్చిన భక్తులు కనీసం వాళ్ళు we are grateful to government for providing all help. Collector కానీ, డిప్యూటీ కలెక్టర్ కానీ, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, electricity department, water department, health department, fire department, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ టీఎస్ఆర్టీసీ, అదేవిధంగా South India sorry South Central Railway వాళ్ళు కూడా ప్రతి ట్రైన్ ఇక్కడ ఆపినారు. All express trains were stop stop here during this time. That was our request and they met our request. So అందరి సహకారంతో ఈ జాతర సక్సెస్ఫుల్గా మేము జరిపినాం. సో ఏమంటారు, ఇక్కడ వచ్చిన భక్తులు వారి వారి కోరికలు ఏమున్నాయో దేవుని సన్నిధిలో మెరగు మొరబెట్టుకుంటారు, ప్రార్థిస్తారు, ఏడ్చి ప్రార్థన చేస్తారు. వారు సమస్యల కొరకు, వారి రోగాలు కష్టాల కొరకు. మరి యేసు ప్రభు వారి ప్రార్థన విని వారికి స్వస్థత కలిగించినాడు, సమస్యలు తీర్చినాడు. అలాంటి వారు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్తారన్నమాట. అది ఇంకా ఎంతో అంద అందరికీ ఉత్తేజనకరంగా ఉంటుంది ఇతరులకు. అందుకనే ప్రతి సంవత్సరంలో ప్రతి సంవత్సరం జాతరకు వచ్చే వారి యొక్క సంఖ్య పెరుగుతూనే ఉన్నదన్నమాట. Last year it was fifteen lakhs people. మరి ఇక్కడ ఎలాంటి స్ట్రక్చర్స్, బిల్డింగ్స్ లేవు. People live only in tents. They like to live in tents only. ఏదైనా కడదామంటే అది కడితే సిటీలాగా అయిపోతుంది, దాని ఇది వెళ్ళిపోతుంది, దయచేసి ఇది ఇలాగే అడవిలాగానే ఉంచండి అంటున్నారు. లేకపోతే ఎప్పుడో మేము కట్టేవాళ్ళం. So this type of environment, వాతావరణం మా ప్రజలు కోరుకుంటున్నారు, మా క్రైస్తవ సహోదరులు కోరుకుంటున్నారు. కనుక అలాగే ఉంచినాము. కొద్దిగా అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము. కానీ we are on the process. గవర్నమెంట్తో మేము సాయం తీసుకుంటాం ఈసారి. ఒక షెడ్ వేయాలని, ఒక కాంపౌండ్ వాల్ కట్టాలని, కాంపౌండ్ వాల్ చుట్టూ షాప్స్ చేసుకోవాలని, పక్కన ఇవన్నీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ సాయంతోనే మేము ఏదైనా చేయగలం. ఇక్కడ వచ్చే భక్తులు మీకు చెప్తున్నాను, they are very poor people. వారు వేసే పది రూపాయలు అది ఇంత మడత పెట్టి వేస్తారు కదా పానక బాక్సులు అంటే, అది తీసి మేము అది సరిగా చేయడానికి ఒక ఒక నిమిషమైనా పడుతుంది, సిక్స్టీ సెకండ్స్ అని పడుతుంది. Don't expect that people, big people are coming here, rich people are coming here, putting their offering. No, బీద ప్రజలు నమ్మకంతో, విశ్వాసంతో యేసు ప్రభు చేసిన మేలు వారి యొక్క జీవితంలో వారు జ్ఞాపకం చేసుకుని ఇది దేవునికి అని మరి వారు ఆ, కానుకలు ఇస్తూ ఉంటున్నారు, ఉండి ఉండి వేస్తారనమాట. So that is how our jatara is done, run. So మీ అందరి సహకారము మాకు, ఆ, మీడియా మిత్రులు ఎప్పుడు అండగా ఉంటారు. ఈ జాతర పోస్ట్పోన్ చేసుకోవాలని అన్నప్పుడు నేను ఇమ్మీడియట్గా, టైం లేదు, నేను ఉన్నవారినే కొంతమంది పిలిపించి వికారాబాద్లో ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేసినాను, అది వైరల్ చేసినాము, అందరు సంతోషించినారు. So that is how we are grateful to you.